హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై మరో రోడ్డు ప్రమాదం. మండల కేంద్రం సమీపంలోని తాజ్ డ్రైవిన్ సమీపంలో పెంటయ్య హోటల్ వద్ద రెండు కార్లు ఢీకొన్నాయి. హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై ఎదురెదురుగా రెండు కార్లు ఢీకొనడంతో అక్కడికక్కడే ఓ వ్యక్తి చనిపోయాడు. మరో వ్యక్తి చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ దారుణ ఘటన మోయినాబాద్ మండలంలోని కనకమామిడి రెవెన్యూలోని పెంటయ్య హోటల్ వద్ద చోటు చేసుకుంది. మరో నాలుగు మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
మీదకి వస్తున్నాను అట్లే వచ్చి గుద్దేసిన మీదకి ఫాస్ట్గా, కంట్రోల్ కాలే నాకు బండి.
ఆ!
అలా అలా ఉన్న ఇంకో ఆయన వైట్ ఆయన చెప్తున్నాడు కదా, మాదే తప్పయ్యప్ప మాదే తప్పయ్యప్ప అని.
మంచుందా ఏమన్నా అప్పుడు?
ఆ?
మంచు.
ఏం లేదప్ప, మంచి బ్రైట్ ఉంది, ఫాస్ట్ వస్తుంది చాలా స్వామి. మేము ఆడికి మొత్తం రోడ్డు దిగిపోయాము ఆపోజిట్ సైడ్ వస్తుంటే గుద్దేసిండు మొత్తం వచ్చి ధన్మని.
హ్మ్.